హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో చాలా ఈజీగా ఎవరైనా పెట్టగలిగే సగ్గుబియ్యం బొంబాయి రవ్వ వడియాలను చేయటం చూపిస్తున్నాను. సో vadiyalu ఈ వీడియోలో చూపిన విధంగా పెట్టారంటే vadiyalu అస్సలు విరగకుండా వస్తాయి. ఎండతో పని లేకుండా ఈ వడియాలను పెట్టుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉన్న వారైతే చాలా హ్యాపీగా ఈ వడియాలను పెట్టేసుకోవచ్చండి. ఒక్క రోజులోనే ఈ vadiyalu ఎండిపోతాయి. మన అందరికీ ఎలా వీలుగా అనిపిస్తే అలా ఈ వడియాలను పెట్టుకోవచ్చు. vadiyalu మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఈ రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాము కాబట్టి అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. వాటర్ని వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నైట్ మొత్తం నానపెట్టుకోవచ్చు. టైం లేకపోతే ఒక గంట పాటైనా నానపెట్టుకోవచ్చు. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత మూత తీస్తున్నాను. ఈ పైన ఉన్న వాటర్ని అంతా కప్పులోకి తీసుకోవాలి. నీళ్లతో మిక్సీ జార్లో వేసామంటే నీళ్లు పైకి వచ్చేస్తాయి. సో ఇలా సగ్గుబియ్యం నానిపోయాయి. మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని గిన్నెలోకి వేసి కప్పులోకి తీసిన వాటర్ని మిక్సీ జార్లో వేసి తొరిపి వేసుకోవాలి. ఒకసారి పిండిని మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మందపాటి గిన్నెను పెట్టి ఆరు కప్పులు నీళ్లు వేసుకోవాలి. పిండిలో రెండు కప్పులు వేసాం కదా, ఇందులో ఆరు కప్పులు నీళ్లు వేసుకోవాలి. మొత్తం ఎనిమిది కప్పులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు మాత్రం కరెక్ట్గా వేసుకోవాలండి. vadiyalu అప్పుడే బాగా వస్తాయి. వన్ టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. వడియాలలో ఎక్కువ ఉప్పు పట్టదండి. లేకపోతే పిండి ఉడికేటప్పుడు ఉప్పుని చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఉప్పు వేసి నీళ్లను మరగనివ్వాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. పిండి ఒక పొంగు వచ్చే వరకు హీట్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఇలా పిండి ఉడుకుతున్నప్పుడు మీడియం హీట్లో ఉంచి పిండిని బాగా ఉడికించుకోవాలి. పిండి ఉడకడానికి కనీసం ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది. సో హై టు మీడియం హీట్లో ఉంచి పిండిని ఉడికించుకోవాలి. పిండిని ఒక ప్లేట్లో వేసి చెక్ చేసుకోవాలి. ప్లేట్లోకి పిండిని ఇలా వేసినప్పుడు పిండి చుట్టూరు జరిగిపోకూడదు. పిండిని ఇంకొద్దిగా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. పిండి ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేస్తున్నాను.
చల్లారిన తర్వాత కూడా ఇంకొద్దిగా చిక్కబడుతుంది. సో ఈ టైంలో ఇందులో one and half teaspoon chilli ఫ్లేక్స్ని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వామును వేసుకోవాలండి. జీలకర్ర వేయకూడదు, vadiyalu పురుగు పడతాయి. వాము వేయటం వలన ఫ్లేవర్ బాగుంటుంది, ఎన్ని తిన్నా గ్యాస్ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఒక గుప్పెడు కట్ చేసిన కొత్తిమీరని వేసి బాగా కలుపుకోవాలి. అయితే ఇలా vadiyalu కొద్దిగా పెడుతున్నట్లయితే కొత్తిమీరని వేసుకోండి. సంవత్సరానికి సరిపడేంత vadiyalu పెట్టుకునేటప్పుడు కొత్తిమీరని వేయకండి. మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత కూడా ఉడికిస్తే పిండిలో వామ్ కలర్ దిగుతుందండి, అలాగే చిల్లీ ఫ్లేక్స్ కలర్ కూడా దిగుతుంది. కాబట్టి ఇలా పిండిని దింపే ముందే వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నంతసేపు పిండి కొద్దిగా పలుచగానే ఉంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచండి, పిండి చిక్కబడుతుంది. మీకు vadiyalu కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని ప్లేట్లో వేసినప్పుడు పిండి అటు ఇటు జరగకుండా ఇలా ఉండాలి. ఇలా ఉంటే vadiyalu పెట్టేసుకోవచ్చు. ఈ వడియాలను ఎండతో పని లేకుండా ఇంట్లో ఫ్యాన్ కిందనైనా పెట్టుకోవచ్చు. సో నేను ఎండలో పెడుతున్నానండి. నేను వడియాలను చున్నీ మీద పెడుతున్నాను. సో కింద ఒక క్లాత్ని వేసి దాని మీద చున్నీని వేసి పెట్టుకోవాలి. డస్ట్ ఏమీ అంటుకోకుండా ఉంటుంది. ఇలా చిన్నగానే వడియాలను పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్లో కూడా మనం వడియాలను వేయించుకోవచ్చు. అదే పెద్ద వడియాలను పెట్టామంటే ఎక్కువ ఆయిల్లో వేయించుకోవాలి. వడియాలను కవర్ మీద ఎప్పుడు పెట్టకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. కాటన్ క్లాత్ మీద కానీ సిల్క్ క్లాత్ మీద కానీ వడియాలను పెట్టుకోవాలి. ఇలానే వడియాలన్నింటినీ పెట్టుకోవాలి. సాయంత్రానికి ఇలా vadiyalu ఎండిపోయాయి. సో ఇలా ఎండిన వడియాలను ఫ్యాన్ కింద ఆరపెట్టుకునే వాళ్ళైతే తీసేసి మళ్ళీ ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవచ్చండి. నేనైతే నెక్స్ట్ డే తీస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి vadiyalu ఇలా బాగా ఎండిపోయాయి. వీటి వెనుక క్లాత్ మీద కాస్త వాటర్ని తడి చేసుకుంటూ వడియాలని తీసుకోవాలి. ఇలా జస్ట్ కొద్దిగా క్లాత్ని లాగితే vadiyalu ఊడి వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా క్లాత్ని లాగితే vadiyalu వచ్చేస్తాయి. అదే పిండి vadiyaలు అయితే పిండి సరిగ్గా ఉడకకపోతే vadiyalu విరిగిపోతాయి. ఈ వడియాలతో ఆ ప్రాబ్లం ఉండదండి. ఎటువంటి వారైనా, కొత్తగా vadiyalu పెట్టడం నేర్చుకునే వారైనా saggubiyyam రవ్వ వడియాలను చాలా ఈజీగా పెట్టేయచ్చు. సో ఇలా అన్ని వడియాలను తీసేసి ఒక ప్లేట్లోకి వేసి ఆరపెట్టుకోవాలి. సాయంత్రానికి ఇలా వడియాలన్నీ ఆరిపోయాయి. చూస్తున్నారు కదా, vadiyalu పల్చగా చాలా బాగా వచ్చాయి కదా. అయితే ఈ వడియాలను ఇప్పుడు వేయించి చూపిస్తాను.
ఇలా కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ని ఎక్కువగా హీట్ అవ్వనివ్వకూడదు. కొద్దిగా హీట్ అయ్యాక వడియాలని వేసుకుంటూ వేయించుకోవాలి. అదే వరిపిండి వడియాలైతే ఆయిల్ బాగా హీట్ అయ్యాకే వేయించుకోవాలి. ఈ వడియాలకు ఆయిల్ మీడియం హీట్ అయ్యాక వేయించుకోవాలి, లేకుంటే వడియాలు వెంటనే మాడిపోతాయండి. చూస్తున్నారు కదా, వడియాలు ఇలా వేయగానే అలా పువ్వులా పొంగుతాయి. ఇంతేనండి, saggubiyyam ravva vadiyalu రెడీ. ఈ వడియాలను పప్పు, రసం, సాంబార్, పులుసు కూరల్లోకి వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అయితే ఇంట్లో ఏమీ లేనప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా వేయించి కొద్దిగా కారపొడిని పైన చల్లి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. సో ఇంతేనండి, ఈ వడియాలను కొత్తవారైనా కూడా చాలా ఈజీగా పెట్టేయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.